Hi, good morning. మనకి సైనస్ కంజెషన్ ఉంటుంది. సో సైనస్ కంజెషన్ వల్ల ఇదంతా కూడా మనకి మొత్తము ఎలా అంటే కంజెస్టెడ్గా, బ్రీతింగ్ అన్నట్టుగా, మొత్తం బ్లాకేజ్ అయినట్టుగా సో అనిపిస్తూ ఉంటుంది. ఇంటర్నల్ కొంచెం పెయిన్ఫుల్ కూడా అనిపిస్తుంటుంది. సైనస్ కంజెషన్ ఉన్న వాళ్ళకి, దాంతోపాటు హెడేక్, దీని చుట్టూ మనకి ఓ రకమైన మనకి సో బ్రీతింగ్ ప్రాపర్గా ఆడదు. ఇలాంటి వాళ్ళ కోసం ఒక టిప్ చెప్తాను వినండి, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఏంటంటే ఎప్పుడైతే మనకు సైనస్ కంజెషన్ ఎక్కువగా ఉంది, ఇదంతా మూసుకుపోయినట్టు ఉంటుంది, మొత్తం బ్లాక్ అయినట్టుగా అనిపిస్తుంటుంది, సో బ్రీతింగ్ కూడా ప్రాపర్గా ఆడదు. అలాంటప్పుడు ఏం చేస్తే మనకి వెంటనే ఫ్రీ అవుతుంది, వెంటనే రిలీఫ్ అవుతుందంటే ఈ టిప్ మీకు హెల్ప్ అవుతుంది. ఇది ఒక మంచి ఆక్యుప్రెషర్ టిప్. సో ఇది ప్రయత్నించి చూడండి. చూడండి, మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఈ టిప్ ఉంది కదండి, నోస్ టిప్ ఉంది కదండి, ఈ టిప్ని ఇలా కొంచెం పైకి ప్రెస్ చేసి రిలీజ్ చేయండి, కొంచెం పైకి ప్రెస్ చేసి రిలీజ్ చేయండి. ఒక 10-15 టైమ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయండి అంటే మనకి ఈ వాల్స్ ఉన్నాయి కదా, మన ముక్కురంధ్రాలు ఉన్నాయి కదా, దీని చివర కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి రిలీజ్ చేస్తూ ఉండండి. కొద్దిసేపు చేయండి. ఇది కూడా ఒక 15-20 టైమ్స్ చేయండి. ఇది కూడా మీకు బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఏం చేయాలంటే మనకి చీక్ బోన్స్ ఉంటాయి ఇక్కడ, మనకి ఈ చీక్ బోన్స్ ఉన్నాయి కదా, ఈ చీక్ బోన్స్ కింద ఇలా పట్టుకొని కొంచెం ఇలా పట్టుకొని లైట్ ప్రెషర్, ఇట్లా మనం ఏమంటారు బోన్స్ కొంచెం పైకి ప్రెస్ చేస్తున్నట్టుగా లైట్గా ఇట్లా pressure and release. Yes, pressure చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్. ఇది కూడా ఒక 10-15 టైమ్స్ చేయండి, 10 టైమ్స్ చాలండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తుంటే ఏమవుతుందంటే మీకు సైనస్ కంజెషన్ ఏదైతే ఉందో మొత్తం మీకు ముక్కు దిబ్బడగా ఉండి లోపలంతా కూడా పట్టేసుకుపోయినట్టుగా మనకి మ్యూకస్ అంతా లోపల ఏదైతే ఉన్నట్టు అనిపిస్తుందో అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్లియర్ అవుతూ ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి, కొన్ని రోజులు మెల్లగా ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ కూడా మనకి సేఫ్ మెథడ్లో స్లోగా చేసుకోండి, మరీ హెవీ ప్రెషర్ వద్దు, లైట్ ప్రెషర్తో కొంచెం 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 ప్రాక్టీస్ చేసుకోండి. అందరికీ బాగా హెల్ప్ అవుతుంది. మీకున్న నాసల్ బ్లాకేజ్ కానీ సో సైనస్ కంజెషన్స్ కానీ క్లియర్ అవుతాయి. Thank you.